హాయ్ గైస్, ఈరోజు వచ్చేటప్పటికి మనం రామాపురం బీచ్కి అయితే వెళ్తున్నామండి. మీలో ఎంతమంది హాలిడేస్ ఇచ్చాక ఎక్కడికెక్కడికి వెళ్ళారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేటప్పటికి మేము ఆఫ్టర్నూన్ లంచ్ అయిన కాడి నుంచి బయలుదేరామండి బీచ్కి. పిల్లలు గొడవ చేస్తుంటే హాలిడేస్ అయిపోతున్నాయని. అలాగే మేము ఎప్పుడు సూర్యలంక బీచ్కే వెళ్తామండి. అలాగే ఫస్ట్ టైం అనమాట రామాపురం బీచ్. వేరే ఫ్రెండ్స్ చెప్పారు చాలా బాగుంటుంది అని, అందుకని అక్కడికి వెళ్దామని డిసైడ్ చేసుకున్నాము. అలాగే మనం ఇప్పుడు టెంపుల్ దాటాం కదండి, అది పొన్నూరులో ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. అలాగే ఇది వచ్చేటప్పటికి కృష్ణా నది పాయ దాటుతున్నామండి. ఇది బా బాపట్ల బస్ స్టాండ్ దాటుతున్నాము. సూర్యలంక బీచ్ అయితే ఒక సెవెన్ కిలోమీటర్స్లో అయితే మనకి దగ్గరగా ఉంటుంది. కానీ రామాపురం చీరాలకి దగ్గర అండి. అందుకని కానీ చీరాల దగ్గర అయినా సరే పర్లేదు వెళ్దాం, ఫస్ట్ టైం కదా చూద్దాము ఎలా ఉంటుంది అది అని చెప్పి వెళ్ళాము. అలానే మీలో ఎంతమంది రామాపురం బీచ్ చూసారో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా నర్సరీ అండి, చాలా చాలా కొత్త కొత్త మొక్కలు అయితే ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ షార్ట్స్లో మీకు అయితే అప్లోడ్ చేస్తానండి. అలాగే చాలా జర్నీగా అనిపించింది రామాపురం వెళ్ళటం అనమాట, ఫస్ట్ టైం వెళ్తున్నాము. అలాగే మీకు ఎంతమందికి ఇట్లా పచ్చటి పొలాలంటే ఇష్టమో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సముద్రం దగ్గర కంపల్సరీ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే దగ్గరలో ఉంటుందండి. ఎందుకో అది నాకైతే తెలియదు, మీకైతే ఎవరికైనా తెలిసి ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎందుకు ఆ విగ్రహం అక్కడ పెడతారో. అలాగే ఫైనల్లీ మనం అయితే కనుక రామాపురం బీచ్కి అయితే వచ్చేసాం. Bye bye.